అందరికీ నమస్కారం. మనం ఇల్లు కట్టుకుంటున్నప్పుడు ప్రతి చిన్న విషయంలోనూ చాలా జాగ్రత్తలు తీసుకుంటాం. కానీ సెప్టిక్ ట్యాంక్ లాంటి విషయానికొచ్చేసరికి మన సౌకర్యం చూసుకొని ఎక్కడో ఒకచోట పెట్టేస్తాం కదా. అయితే అసలు విషయం ఏంటంటే, వాస్తుశాస్త్రం ప్రకారం ఆ ట్యాంకున్న స్థానం మన ఇంట్లో ఉండే ఎనర్జీని, మన ప్రశాంతతను కూడా చాలా ప్రభావితం చేస్తుందట. అదెలాగో ఇప్పుడు చూద్దాం.
అంటే సెప్టిక్ ట్యాంక్ ఎక్కడ ఉంది అన్నదానికి ఇంట్లో శాంతికి ఏమైనా సంబంధముందా? ఈ ప్రశ్నకు వాస్తుశాస్త్రం చెప్పే సమాధానం ఒక్కటే, ఖచ్చితంగా ఉంది అని. ఎందుకంటే vastu ప్రకారం ఇంట్లో కట్టే ప్రతిదీ కూడా ఎనర్జీ ఫ్లోని కంట్రోల్ చేస్తుంది. ఆ సూత్రాల వెనుకున్న కారణాలేంటి, వాటి ప్రభావం ఎలా ఉంటుందో ఇప్పుడు వివరంగా చూద్దాం.
చూడటానికి ఇది కేవలం ఒక ప్లంబింగ్ సమస్యలా అనిపించొచ్చు. కాని vastu ప్రకారం చూస్తే సెప్టిక్ ట్యాంక్ను తప్పుగా పెట్టడం వల్ల మనం అస్సలు ఊహించని నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుందట. అవేంటో చూద్దాం.
vastu ప్రకారం తప్పు స్థానంలో పెట్టిన సెప్టిక్ ట్యాంక్ ఇంట్లో వాళ్ల ఆరోగ్యం మీద నెగటివ్ ప్రభావం చూపించొచ్చు. అంతేకాదు, ఇది తరచూ డబ్బు నష్టపోవడానికి, ఇంట్లో వాళ్ల మధ్య అనవసరమైన టెన్షన్స్కి, అంటే మానసిక ఒత్తిడికి కూడా కారణమవుతుందని నమ్ముతారు.
సరే, ఇన్ని సమస్యలున్నాయి కదా, మరి దీనికి పరిష్కారం లేదా అంటే ఉంది. ఇంటికి మంచి జరగాలంటే వాస్తుశాస్త్రం సెప్టిక్ ట్యాంక్ కోసం కొన్ని సరైన స్థానాలను సూచిస్తుంది. పాజిటివ్ ఎనర్జీని ఇచ్చే ఆ ప్రదేశాలేవో ఇప్పుడు తెలుసుకుందాం.
సో vastu ప్రకారం చూస్తే మనకి మూడు మంచి ప్లేసెస్ ఉన్నాయన్నమాట. మొదటిది ఇంటికి తూర్పు వైపున, తూర్పు ఇంకా ఆగ్నేయం మధ్యలో. రెండవది దక్షిణ దిశలో, దక్షిణం ఇంకా నైరుతి మధ్యలో. ఇక మూడవది పశ్చిమ దిశలో, పశ్చిమం ఇంకా వాయువ్యం మధ్యలో. ఈ మూడు ప్రదేశాలు చాలా మంచివని పరిగణిస్తారు.
ఓకే, ఎక్కడ పెట్టాలో చూశాం. కానీ ఏది చెయ్యాలో తెలుసుకోవడం ఎంత ముఖ్యమో, ఏది చెయ్యకూడదో తెలుసుకోవడం కూడా అంతే ముఖ్యం కదా. ఇప్పుడు మనం vastu ప్రకారం సెప్టిక్ ట్యాంక్ను అస్సలు అస్సలు పెట్టకూడని ప్రదేశాల గురించి మాట్లాడుకుందాం. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి.
చూడండి, ఇక్కడ మొత్తం విషయం క్లియర్గా ఉంది. ఒకవైపు మనం మాట్లాడుకున్న మూడు మంచి ప్రదేశాలు, మరోవైపు అస్సలు పెట్టకూడనివి. ప్రధాన దిశలైన ఉత్తరం, తూర్పు, దక్షిణం, పడమరలో పెట్టకూడదు. అన్నింటికన్నా ముఖ్యంగా ఈశాన్యంలో పెట్టడం అనేది అతి పెద్ద దోషమన్నమాట. ఇప్పటిదాకా మనం పెట్టకూడని చోట్ల గురించి మాట్లాడాం కదా. అయితే వాటన్నింటిలో ఒకటి ఉంది, దాన్ని అతిపెద్ద దోషం అంటారు వాస్తులో. అది అస్సలు బ్రేక్ చేయకూడని రూల్. అదే ఈశాన్యం, అంటే నార్త్ ఈస్ట్ కార్నర్. దాని ప్రాముఖ్యత ఏంటో ఇప్పుడు కొంచెం లోతుగా చూద్దాం.
వాస్తులో కొన్ని తప్పులు చేస్తే వాటికి ఏవో పరిహారాలు ఉంటాయి. కాని ఒక్క దిశలో చేసే తప్పుకు మాత్రం అసలు క్షమాపనే ఉండదంటారు. దాన్ని అంత సీరియస్గా తీసుకుంటారు. ఆ దిశే ఈశాన్యం.
ఆ కీలకమైన నియమం ఇదే: ఈశాన్యంలో మాత్రం అస్సలు ఉంచకూడదు. వాస్తుశాస్త్రంలో ఈ వాక్యం చాలా స్పష్టంగా ఉంటుంది. ఎందుకంటే వాస్తులో ఈశాన్యం అనేది అత్యంత పవిత్రమైన స్థానం. దాన్ని దైవస్థానంగా చూస్తారు. అలాంటి చోట సెప్టిక్ ట్యాంక్ లాంటివి పెట్టడం వల్ల ఇంట్లో ఉండే పాజిటివ్ ఎనర్జీ మొత్తం పోతుందని గట్టిగా నమ్ముతారు.
సో ఇదంతా చూశాక మనకు ఏమర్థం కావాలి? సెప్టిక్ ట్యాంక్ ప్లేస్మెంట్ అనేది జస్ట్ ఒక టెక్నికల్ విషయం కాదు. అది మన ఇంటి మంచి చెడులతో ముడిపడి ఉంది. వ్యాధి నివారణ చికిత్స కన్నా మేలు అంటారు కదా, అది ఇక్కడ పర్ఫెక్ట్గా సూటవుతుంది.
చూడండి, కొన్ని వాస్తు తప్పులకు రెమెడీస్ ఉండొచ్చు, నిజమే. కానీ ఇల్లు కట్టే ముందే సరైన చోట దాన్ని ప్లాన్ చేసుకోవడం అదే ఎప్పుడూ బెస్ట్. భవిష్యత్తులో వచ్చే అనవసరమైన టెన్షన్స్, ఖర్చులను ఇది ఆపుతుంది.
సరే, ఈ మొత్తం విశ్లేషణను ఒక చిన్న ప్రశ్నతో ముగిద్దాం. ఆలోచించండి. ఒకవైపు వేల ఏళ్లనాటి మన వాస్తుశాస్త్రం, మరోవైపు ఈ మోడర్న్ కన్స్ట్రక్షన్. ఈ రెండింటినీ మనం ఎలా బ్యాలెన్స్ చేయగలం? ఈ పాత సూత్రాలను మన ఈ రోజు జీవనశైలికి, కన్స్ట్రక్షన్ పద్ధతులకు ఎలా అప్లై చేసుకోవాలనేది మనం ఆలోచించాల్సిన ముఖ్యమైన విషయం.